హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది సండే వ్లాగ్ అన్నమాట. నేను సండే రోజు ఫుల్గా షూట్ చేయలేదండి, జస్ట్ మార్నింగ్ వరకే షూట్ చేశాను. నా సండే ఈ సండే వచ్చేసి చాలా అదలా బదలా అలావిడి అయిపోయిందన్నమాట. ఎందుకమ్మా అదలా బదలా అడావిడి అంటారా? మీరు చూస్తున్నారు కదా, చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అన్నమాట. నేను అత్తమ్మనైతే నిద్ర లేపలేదండి, ఎందుకంటే మంచు కాలం కదా, అత్తమ్మకి హెల్త్ అనేది అస్సలు బాగోదన్నమాట మంచు అయితే. అందుకే మామూలుగా నా వీడియో చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ వాకిలు ఊడ్చి కల్లాపు చల్లే పనులు మాత్రం అత్తమ్మ చూసుకుంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే అత్తమ్మకి హెల్త్ బాగోలేదు కాబట్టి మనం చేసుకోవాలి. అత్తమ్మనైతే నిద్ర లేపటం లేదు. నేను 8 అయ్యే వరకు నేను నిద్ర అయితే లేపటం లేదు. సో అత్తమ్మకి పాలు ఇచ్చేసి అయితే లేపుతున్నాను. ఇక్కడ నేను నాకు వచ్చినంతలో నాకైతే పెద్దగా రాదండి నిజంగా, ఎందుకు హెచ్చులుగా చెప్పుకోవడము. మా అత్తమ్మ మా అమ్మ ఇద్దరూ కూడా నాకైతే ఇట్లాంటి పనులు నేర్పించలేదు. సో అందుకని తెలీదు నాకు వంటలు కూడా. నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తమ్మే నేర్పించింది. సో నాకు వచ్చినంతలో ఫైనల్గా అయితే నేను ఇక్కడ వాకిలు ఊడ్చేసి కల్లాపు చల్లేసి ముగ్గులైతే నాకు వచ్చినంత గీతలు అయితే పెట్టాను. మా అత్తమ్మ ముగ్గులు మీరు చూసుంటారు కదా, చూడకపోతే నా ఛానల్స్లో ఉంటాయి చూడండి. మా అత్తమ్మ అయితే ముగ్గులు ఎక్సలెంట్గా వేస్తుందండి. ముగ్గులు వేసేసాను. సో తర్వాత అయితే బియ్యం కడిగి పెట్టేసానండి. ఈ అదలా బదలా ఎందుకు అనుకుంటున్నారా, మా హస్బెండ్ అయితే ఈరోజు ఉదయాన్నే డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది వచ్చేసి నైట్ మిగిలిన సద్దన్నం తింటాం అన్నమాట. నేను ఇక్కడ గిన్నెలు తోమే కంటే కూడా ముందు అన్నం అయితే పెట్టేశాను, ఎందుకంటే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు అనమాట ఉదయాన్నే. మీ హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతే నీకేంటమ్మా అనుకుంటున్నారా? మా హస్బెండ్ ఏంటంటే అండి, అన్నం బయట అయితే తింటాడండి. టిఫిన్స్ మాత్రము ఇంట్లో మామూలుగా బయట తినడు. మనం సద్దన్నం న్యాచురల్గా ఉదయాన్నే సద్దన్నం తినేసి వెళ్ళిపోతాడు అనమాట. అందుకని చెప్పి మా హస్బెండ్ 8కంతా డ్యూటీకి వెళ్ళాలి అంటే నేను ఉదయాన్నే త్వర త్వరగా లేసేసి అన్నం సద్దన్నం ఉంటే సద్దన్నం పెడితే తింటాడు, సద్దన్నం తక్కువ ఉంటే తొందర తొందరగా వండేస్తాను అనమాట. సో ఇక్కడైతే నేను గిన్నెలు అయితే తోముతూ ఉన్నాను. ఇప్పుడు వరకు గిన్నెలన్నీ కాకి బాగా నాక్కుని అంతా పోయింది. తర్వాత అది అంతా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడైతే నేను కూర్చున్నాను అనమాట. నేను లోపలికి వెళ్ళేసరికి కాకులు బాగా వచ్చేసి దాంట్లో అన్నీ తినేసాయి. సో మా హస్బెండ్ అయితే ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేసి చికెన్ అయినా చేపలైనా తీసుకొస్తానని చెప్పేసి షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. ఈ లోపలైతే నేను అంట్లు అయితే తోమేస్తూ ఉన్నాను అనమాట. సో మా హస్బెండ్ ఈరోజు డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి సో మా హస్బెండ్ కూడా వచ్చేసారు. అందుకే నేను ఇక్కడ నవ్వుతూ వచ్చేసాను అనమాట. మా హస్బెండ్ చూడండి చేపలు తీసుకొచ్చారు. సో మేము చేపలు ఎప్పుడు వచ్చినా సరే ఇలా చేపలతో అయితే కొద్దిసేపు ఆడుకుంటాము. చేపలతో ఆడిన వీడియో కూడా మీకు పెట్టాను కదండి, షార్ట్లో పెట్టాను, చూసిన వాళ్ళు చూడండి, ఛానల్లో ఉంటుంది. నిజంగా ఆ రోజు ఇది చాలా అంటే చాలా బాగా ఆడిపించింది అనమాట. నోరైతే నేను ఫోన్ పెట్టి ఎంత వీడియో తీస్తున్నానో ఇదైతే నోరైతే తెరుస్తూ ఉంది చూడండి, చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే ఇది నోరు తెరుస్తూ నా ఫోన్ని ఎక్కడ మింగేస్తుందో అనేసి అంత భయం వేసింది అన్నమాట. వాటర్ కనుక ఉండుంటే వచ్చి నిలవన ఫోన్ ఏమో మింగేసేదేమో. సో నీళ్లు లేకపోయే లోపల పాపము ఇది ఎటు కదలలేకపోయింది. ఒకటి గెండి చేప, ఒకటి బొచ్చి చేప అన్నమాట. ఇక్కడ మనకు మేలుకో ఉండేది వచ్చేసి బొచ్చి, పడుకో ఉండేది వచ్చేసి గెండి. అది కూడా మీకు చూపిస్తాను. సో ఇక్కడ చేపలు అయితే మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇంకా వండాలి కదా. మా హస్బెండ్ చూసారా, నేను మీకు మంచి చాకుల్ని వీటిని బాగా షార్ప్ పట్టిస్తాను, ఈ చాకులతో కొయ్యి అని చెప్తున్నారు. మాకు మా అత్తమ్మకి ఈ చాకులు వాడటమే అసలు రాదండి. కూరగాయలైనా చేపలైనా చికెన్ అయినా కత్తిపేట, మనకు కత్తిపేట అంటేనే ఇష్టం. ఆ కత్తిపేటకి నాకు ఒక బంధం అయితే ఉందండి. నేను ఎప్పుడు కోసినా ఆ కత్తిపేట నాకు ప్రతిరోజు తెగిపోద్ది. అయినా సరే నేను కత్తిపేట మాత్రం అస్సలు వదలను అన్నమాట. సో అత్తమ్మ అయితే చేపలు కోస్తూ ఉంది. ఇక్కడ నేను అన్నం అయితే వండుతున్నాను. ఇక గిన్నెలు తోముతా ఉన్నాను కదండి, ఆ గిన్నెలు కూడా తోమేశాను అన్నమాట. తోమేసి ఇప్పుడైతే అక్కడ తోమినటువన్నీ కూడా నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఒక పక్కేమో అన్నం వండుతూ ఉన్నాను. త్వర త్వరగా వండేసేయాలండి. సో ఎందుకంటే హస్బెండ్ వెళ్ళిపోతారు కదా డ్యూటీకి, ఇంకా ఆయన కోసం మనం ఇప్పుడు త్వర త్వరగా వండేసేయాలి. ఇక్కడ అన్నం అయితే ఉడికిపోయిందండి. ఉడికిపోయేసరికి నేను ఇక్కడ వంచుతూ ఉన్నాను. సో మా ఇంట్లో అయితే ఇలా గెంజి చెట్లే వంచుతామన్నమాట. మీకు చాలా సార్లు చెప్పాను కదండి, ఒకసారే కాదు చాలా చాలా సార్లు చెప్పాను కదా, మేము ఇలా గంజి చెట్లు వంచుతాము. ఇలా వంచడం వల్ల మనకు చెయ్యి మీద కూడా పడకుండా కాలకుండా సింపుల్గా ఉంటుంది, లేదంటే కాలుతుంది అన్నమాట. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలాగ చేయొచ్చు. సో నేను అన్నం వంచేసాను. అత్తమ్మ అయితే చేపలు క్లీన్ అయితే చేస్తూ ఉంది. ఇక్కడ నేను అన్నం వండేసి గిన్నెలు తోమేసి ఇక్కడ నీట్గా ఇల్లు అయితే ఊడుస్తూ ఉన్నాను. చూసారు కదా, తొందర తొందరగా ఇంకా మా అత్తమ్మ ఒక చేప కోసే లోపల నేను వెళ్ళిపోయి ఒక చేపను క్లీన్ చేసుకుని తొందరగా ఫ్రై చేసేస్తే మా హస్బెండ్ స్నానం చేసేసి తినేసి వెళ్ళిపోతాడు అనమాట. సో ఇక్కడైతే నేను క్లీన్ అయితే చేస్తూ ఉన్నాను. సో ఇల్లు చిమ్మే పని కూడా అయిపోయింది. ఇక నేను మా అత్తమ్మ ఒక చేప అయితే క్లీన్ చేస్తుంటుంది. ఈ లోపల అత్తమ్మ నేను చిమ్మే లోపల ఒక చేపన్న క్లీన్ చేసి పెట్టేసి తర్వాత వచ్చి నేను క్లీన్ చేసుకుంటాను, ఒక చేప మాత్రం నువ్వు రుద్ది పెట్టేసి నేను ఆయనకి ఫ్రై చేసి పెట్టేస్తానని చెప్పాను. సరేలే అని చెప్పింది మా అత్తమ్మ. ఇక్కడ నేనైతే తొందరగా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను. సో ఇల్లు మొత్తం కూడా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ చూసారా, అత్తమ్మ అయితే చేపలు కోస్తూ ఉందన్నమాట. చేపలు కోసేసి ఇక తోమే ప్రాసెస్లో ఉంది. ఇక్కడ తోముతా ఉంది కదా, ఆ చేప అయితే నేను తీసేసుకొని ఇంకో చేప అత్తమ్మ క్లీన్ చేసే లోపల దీన్ని మాత్రం తీసుకొని నేను ఇప్పుడు ఉప్పు పసుపు కారం అన్నీ వేసేసి క్లీన్ చేసుకొని తీసుకొని వెళ్ళి ఫ్రై అయితే చేస్తాను. ఎప్పుడు కూడా పాపము అంతే కదండి, పెద్దోళ్ళు మన ఇంట్లో ఉంటే మనకు చాలా సపోర్టు. మా అత్తమ్మ అయితే నాకు ఎప్పుడైనా ఇట్లాంటి వాటికి అన్నిటికీ అత్తమ్మ అండి. లేదంటే ఇప్పుడు నేను అన్నం వండే పని అన్ని పక్కన పెట్టి చేస్తూ ఉండాలా. సో నిజంగా పెద్దవాళ్ళకి చాలా హ్యాట్సప్. సో అత్తమ్మ ఇంకో చేప క్లీనింగ్లో ఉంది. ఇక్కడ నేను ఈ చేపనైతే కోసేసుకొని త్వర త్వరగా క్లీన్ చేసుకొని ఇందులో ఉప్పు పసుపు కారం కొద్దిగా కార్న్ఫ్లోరు ఇవన్నీ వేసేసుకొని ఇక్కడ నేను మ్యారినేట్ చేసి ఒక పక్కన పెట్టేస్తాను. పెట్టేసి ఇక మా హస్బెండ్ స్నానం చేసి వచ్చిన తర్వాత ఫ్రై చేస్తానండి, ముందుగానే చేయను. ఎందుకంటే ఇక మా ఆయనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసానండి, నీచు వాసన రాకుండా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ మా ఆయనకి వచ్చేసి వేడి వేడిగా ఉంటే ఇష్టం అనమాట, చేపలు చల్లగా ఉంటే తినరండి. అందుకే నేను ఇక్కడ కలిపి పెట్టేస్తున్నాను. తర్వాత మా ఆయన వచ్చిన తర్వాత ఫ్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. చూస్తా చాలా టైం అయింది కూడా. ఇక్కడ మా ఆయన అయితే ఇక స్నానం చేసేసి కూడా వచ్చేసి బట్టలు కూడా వేసుకోవడానికి స్నానానికి వెళ్ళాడు అనమాట. సో తర్వాత అవి మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. మా ఆయన స్నానానికి వెళ్ళాడు. ఈ లోపల మా అత్తమ్మ ఇంకో చేపకు వస్తుంది కదండి, ఆ చేపనైతే క్లీన్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడు వీడియో తీస్తున్నాడు, నేను క్లీన్ చేస్తున్నాను. మా బుడ్డోడు ఏం చెప్తున్నాడు తెలుసా, అమ్మ నాకు తలకాయ ఇష్టం కదా, నా తలకాయని చూపించు మీ ఫ్రెండ్స్ అందరికీ అని చెప్తున్నాడు. నాకు చాలా నవ్వు వచ్చిందండి. నాకు తలకాయ అంటే ఇష్టము, ఆ మాట చెప్పు, ఆ తలకాయని అందరికి చూపి అని చెప్తున్నాడండి. ఇదేనండి మా వాడి తలకాయ. ఆ తలకాయలు ఏది పెద్దది ఉంటుందో అదే అన్నమాట వాడికి ఇష్టము. నా తలకాయని బాగా చూపి అని చెప్తున్నాడు, అందుకే మీకు అందరూ చూపిస్తున్నాను చూడండి. ఏ తలకాయ పెద్దది ఉంటుందో అదే వాడికి ఇష్టం. చిన్న తలకాయలు ఉంటే అది నాకొద్దు, అది డాడీకి ఇచ్చేసి అన్నకి ఇచ్చేసి అని చెప్తాడు. సో మేము తలకాయ అనేది నేను మా అత్తమ్మ బాగా తినేవాళ్ళమి. ఇంకా మా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి ఇష్టం కాబట్టి మేము మానేసామన్నమాట. ఇంకా మా చిన్నోడికి అయితే ఇచ్చేసాను. ఇంకా కాకి చూసారా, నేను ఎప్పుడెప్పుడు అక్కడ పోస్తానా, తినేద్దామా, లేకుంటే నెట్ట తిరగదామా, ఎత్తుకెళ్ళిపోదామా అని చెప్పేసి కాకులు నా చుట్టూ ఉంటాయండి. నేను ఎప్పుడు క్లీన్ చేసినా సరే కాకులు నా చుట్టూ ఉంటాయి. సో ఇక్కడ మనము చేపల క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇక మనకు మ్యారినేట్ అయితే అయిపో ఉంటుంది. ఇక మా హస్బెండ్ స్నానం చేసేసి వచ్చేసి ఉంటారు. సో బట్టలు కూడా చూడండి, మా ఆయనకైతే బట్టలు, పేరెంట్ లవ్లీ, దువ్వెన, అద్దము, సో మొత్తం పెట్టేస్తాను. ఇక మా ఆయన అయితే రెడీ అవుతూ ఉంటారు. ఇక నేను ఈ లోపల చేపలు ఫ్రై అయితే చేస్తున్నానండి. మేము చికెన్ కానీ చేపలు కానీ సద్దన్నంలో తింటాము. సో మీరు ఏంటబ్బా అలా తింటున్నారు అనుకోవద్దు, మాకు అలవాటు అనమాట. చికెన్ అయినా చేపలైనా చేసినప్పుడు సద్దన్నంలో తినేది. సో ఇక్కడ మనకు చేపలు అయితే ఫ్రై అయితే అవుతూ ఉన్నాయండి. వేడి వేడి సద్దన్నంలో చేపలు తిని చూడండి, చాలా బాగుంటుంది. సద్దన్నం చాలా బాగుంటుందండి. చేపలు కూడా మనకు ఫ్రై అయితే అయిపోవచ్చాయి. ఇక మా ఆయన అయితే రెడీ అవుతా ఉన్నానమాట. ఇక నేను చింతపండు నానబెట్టానండి. ఇక మిగతా చేపలు ఉన్నాయి కదా, అవైతే పులుసు పెడతాను. ఒక 4-5 చేపలు ఫ్రిడ్జ్లో పెడతామని చెప్పేసి. సో ఫైనల్గా మా ఆయన అయితే రెడీ అయిపోయారు. సో రెడీ అయిపోయాడు. ఇక్కడ నేను చేపలు పెట్టేశాను. ఇంకా మా ఆయన ఫోన్ మాట్లాడుకుంటూ ఇక చేపలు వేసుకొని ఇంకా సద్దన్నం అయితే హ్యాపీగా తింటున్నాడు అనమాట. మా ఆయనకి చాలా అంటే చాలా ఇష్టం అండి సద్దన్నంలో చేపలు కానివ్వండి, చికెన్ కానివ్వండి తినడం అంటే చాలా ఇష్టం. నాన్ వెజ్ బాగా లైక్ చేస్తాడనమాట. ఇక్కడ నేను చేపల పులుసు కలిపేస్తానండి. నేను చేపల కూర 2 రకాలుగా చేస్తాను.
కొంచెం తొందర తొందరగా హడావిడిగా చేయాలంటే చేపలను బాగా పిసికేస్తాను అన్నమాట. టమోటాలు పిసికి కలిపేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. సో కొంచెం లేట్గా చేపల కూర నిదానంగా చేయొచ్చులే అనుకుంటే మాత్రము టమోటాలు ఎర్రగడ్డలు కట్ చేసి నూనెలో వాడ్చి అప్పుడైతే చేస్తానన్నమాట. మనకి ఇక్కడ ఉల్లిపాయలు ఎర్రగడ్డలన్నీ ఇక్కడైతే మనకు వేగుతూ ఉన్నాయి. ఈ లోపల మా ఆయన అయితే రెడీ అయిపోయాడు. చూడండి, డ్యూటీకి వెళ్ళినట్టు వెళ్తున్నాడు, ఎక్కడైనా సినిమా షూటింగ్కి వెళ్ళినట్టు వెళ్తాడనమాట. మా ఆయనకి కొంచెం స్టైల్ ఎక్కువలే అండి, మా ఆయన స్టైల్గానే ఉంటాడు చిన్నప్పటి నుంచి కూడా. సో స్టైల్ అనేది ఎక్కువగా మెయింటైన్ చేస్తాడనమాట. ఇక మా ఆయన మనం బాయ్ చెప్పేసి ఇవ్వాలి కదా, అందుకే మా ఆయన వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా మనము బాయ్ అయితే చెప్తాము. మా ఆయన బయటకు రమ్మని మరి బయట చెప్పేసి వెళ్తాడనమాట. సో మా ఆయన అయితే వెళ్తూ ఉన్నాడు. చూడండి, బైక్ అయితే తిప్పేశాడు, వెళ్ళిపోతున్నాడు, బాయ్ అని చెప్పేశాడు. ఇంకా మనం ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక పక్క అయితే పెట్టేశాను. చూసారా, మా ఆయన సంతలో పడ్డాను అంటే నేను రోజు ఏదో ఒకటి మార్చేస్తానండి. మనం చూస్తే అన్నం మార్చేసాను. ఈరోజు మొత్తం ఏంది ఎర్రగడ్డలు తెల్లగడ్డలు మొత్తం కూడా మారిపోయాయండి. ఆ విధంగా ఉంటుంది నా పరిస్థితి మా ఆయన సంతలో పడితే. ఇప్పుడు చూసారు కదా పులుసు ఎలా పోసారో, టమోటాలు పిచ్చికేసి చింతపండు పిసికి అందులోని ఉప్పు పసుపు కారం మొత్తం కలిపేసి ఇలా పోస్తానన్నమాట. ఇది స్పీడ్ ప్రాసెస్. స్లోగా మనకేం పని లేదు, తీరిగ్గా ఉందనుకుంటే టమోటాలు చింతపండు పులుసు కలిపేటేసుకొని టమోటాలు ఉల్లిగడ్డలు ఈ నూనెలో వాడ్చుకొని అలా చేస్తానన్నమాట. ఇది ఒక ప్రాసెస్, అది ఒక ప్రాసెస్, రెండు ప్రాసెస్లో చేస్తాను నేను. నాకు ఎట్లా ఉంది ఒక సందర్భం బట్టి తొందరగా పని అయిపోవాలనుకుంటే అలా చేస్తాను. మనకు టైం బాగా ఉంది స్లోగా చేసుకుందాంలే అనుకుంటే ఇలా చేస్తాను అన్నమాట. సో మనకు పులుసు అనేది బాగా ఉడికిపోయింది. నేను జస్ట్ పులుసు అలా తెలిస్తే ఏనండి, కొంచెం పులుసు ఉడకనిస్తాను. అలా వేయడం వల్ల మనకు చిక్కగా ఉంటుంది అన్నమాట కూర. నేనైతే ఇట్లా చేస్తాను, మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. చేపలన్నీ దాంట్లో వేసి ఇంకా కొన్ని చేపలు అయితే మనకు మిగిలిపోయాయండి. ఆ చేపలను అయితే ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇవి కూడా మా ఆయన కోసమేనండి. ఏంటమ్మా మీరు పిల్లలకు పెట్టారు, మా పిల్లలకంటే మా ఆయన బాగా తింటాడనమాట. మా ఆయనకి నాన్ వెజ్ అంటే చాలా చాలా ఇష్టము. సో అందుకని చెప్పి నేను కొన్నిలో కొన్నైనా సరే మా ఆయనకి ఎత్తి పెడతాను. మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నమాట ఇది. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఫ్రై చేసుకొని వాటిని పొడి చేసి ఈ పొడి వేస్తే మనకు చేపల కూర అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో మీరు కూడా ఇలాంటి పొడిని వేసుకుంటారో లేదో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. ఫైనల్గా మనకు చేపల కూర అయితే ఉడికిపోయింది. ఇక్కడ నా కడుపులో, మా పిల్లల కడుపులో, మా అత్తమ్మ కడుపులో రైళ్ళు అయితే పరిగెడుతూ ఉన్నాయి. ఇక అందరం కూడా వేసుకుంటాము. ఫస్ట్ కూడా నేను మా చిన్నోడికైతే వేస్తానండి. కూర అయినా అన్నమైనా ఏదైనా. ఎందుకు తెలుసా, మా వాడికి కానీ వేసామంటే దబర్లో కూర ఎట్ట కూర అట్టే ఉంటుందండి. అందుకే ఫస్ట్గా మా వాడికైతే వేస్తాము. అదే ఫస్ట్ మా వాడికి, మా ఆయనకి కానీ మా పెద్దోడికి కానీ వేసామంటే దబర్లో కూర నిమిషంలో అయిపోద్దండి. అందుకే మా బుడ్డోడికి అయితే ముందేస్తానండి. ఏదైనా సరే వీడికి ముందేసామంటే మనకు మొత్తం అట్లాగే ఉంటుంది, ఎంత తిన్నా తరగదు అరగదు అనమాట. సో మా వాడికైతే వేసేసాను.
తర్వాత ఈ పక్కన ప్లేట్లో నేను వేసుకున్నాను. ఆ పక్క మా అత్తమ్మ కూర్చోంది. ముగ్గురం కూడా కూర్చున్నాము. మా పెద్దోడైతే హాస్టల్లో ఉన్నాడు. మా చిన్నోడు చూసారా, నేను కింద పెట్టినా సరే వాడు తొంగి చూడాలండి, అలా ఉంటుందన్నమాట వాడి కథ. సో మా వాడైతే ఈరోజు నాకు ముందు ఉదయాన్నే ఫ్రై చేసి మమ్మీ, తర్వాత నాకు తలకాయ వేస్తావు అని చెప్పాడు. సరేలేరా కానీ రా, నువ్వు చెప్పింది ఎందుకు కాదనాలని చెప్పేసి ఇక్కడ నేను కూడా పెట్టుకున్నాను. సో నేను కూడా పెట్టేసుకొని నాకు నేను పులుసులో ముక్క అయితే వేసుకొని తింటూ ఉన్నాను. సో నేను మా పిల్లలు, నేను మా బుడ్డోడు, మా అత్తమ్మ, మా ఆయన డ్యూటీకి వెళ్ళాడు, మా పెద్దోడు హాస్టల్లో ఉన్నాడు అనమాట. ఇక్కడ అత్తమ్మ కూడా పక్కనే కూర్చోందండి. ఏంటి మీ అత్తమ్మ అని చెప్తున్నావు, మీ అత్తమ్మని చూపించట్లేదు అనుకుంటున్నారా? ఈ చూపిస్తాను, తొందరపడద్దు, నేను తినేది చూపించాలి కదా ముందు, అందుకే మా వాడు నన్ను తీస్తున్నాడు. ఇంకా అయిపోయింది అన్నమాట ఇప్పుడు నా పరిస్థితి. ఇప్పుడు మా అత్తమ్మ గారు చూపించాలా. కూర అయితే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇలా టమోటాలు చింతపండు పిసికి కూర చేస్తాను నలిపి, అలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి, మీ అత్తమ్మకు పెట్టలేదు అనుకుంటున్నారేమో చూడండి, అత్తమ్మకు పెడతానండి తప్పకుండా. మేమైనా టిఫిన్లు తింటాం కానీ ఉదయాన్నే మా అత్తమ్మకు అన్నం తినేది అలవాటు. ఉదయాన్నే అన్నం తినేస్తుందండి. మనము టిఫిన్లు చేసినా సరే అన్నం తింటుంది, కావాలంటే తర్వాత తింటుంది. సో ఇక్కడ నేను అత్తమ్మ ముగ్గురు కూడా కూర్చున్నాము. ఇదేనండి ఈరోజు వ్లాగు. ఇక్కడ ఈరోజు మార్నింగ్ తినడం వరకే. సండే రోజు నేను ఎట్లాంటి పనులు అయితే పెట్టుకోను. పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేయడం, వంటలు చేయడం, ఇంతేనండి నా వ్లాగు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.